Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
పెద్ద మర్రివీడు గ్రామం నుండి 80 కుటుంబాలు వైఎస్సార్సీపీ పార్టీ నుండి టీడీపీలోకి చేరికలు. కర్నూలు గోనెగండ్ల పట్టణంలోని స్థానిక ఎమ్మెల్యే స్వగృహం నందు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సమక్షంలో market yard chairman Kuruva Mallaiah, BT Lakshmana, చిన్న నాగరాజు ఆధ్వర్యంలో 80 కుటుంబాలు ఎమ్మెల్యే సమక్షంలో వైసీపీ నుండి టీడీపీ పార్టీలోకి చేరారు. పార్టీలో చేరిన వారందరికీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి కండవా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముందుగా ఎమ్మెల్యేను శాలువా, గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ వాల్మీకి సోదరులు, మైనార్టీ కురువ సోదరులకు పెద్దమర్రివీడు గ్రామానికి చెందిన BT Mallaiah, market yard chairman Kuruva Mallaiah, చిన్న నాగరాజు ఆధ్వర్యంలో 80 కుటుంబాలు వైఎస్సార్సీపీ నుండి టీడీపీలోకి చేరినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఒక సంవత్సర కాలంలో పాలన ఎలా ఉందో చూసిన తర్వాత టీడీపీ కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ప్రతి గ్రామంలో జరిగిన అభివృద్ధిని చూసి పార్టీలోకి చేరడం జరిగిందన్నారు. అలాగే యువ నాయకుడు ఎమ్మెల్యే ఉన్నాడని, పెద్దమర్రివీడు గ్రామానికి సంబంధించిన అన్ని అభివృద్ధి పనులను త్వరితగతిన ఎమ్మెల్యే చేస్తారని తెలిపారు.
కూటమి పాలన కొనసాగింది. ఈ 11 నుంచి 12 నెలల లోపు ప్రతి గ్రామంలో జరిగిన అభివృద్ధి కానీ, 5 ఏళ్లు మీరు అధికారంలో వైసీపీ పార్టీలో ఉన్న పెద్దమరివీడులో ఉన్నటువంటి మూడు ముఖ్యమైన విషయాలు, ఒక నల్లబండ చెరువు కానీ, అదే రకంగా కళ్యాణ మండపం కానీ, అదే రకంగా అక్కడ ఉన్నటువంటి తాగునీటికి సంబంధించిన కనీస పైప్ లైన్ కానీ, తాగునీటి విషయంలో కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఊరికి సంబంధించింది కనీసం ఒక్క పిడికెడు మన్ను కాదు కదా, కనీసం ఒక ఇంచు పైప్ లైన్ కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన పాపాన పోలే. ఈరోజు మీ అందరి సంక్షేమం, మీ అందరి అభివృద్ధిని కూడా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రులుగా ఈ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మీ అందరి ఆశీర్వాదంతో పెద్ద మెజారిటీ ఇచ్చి పెద్దమరివీడు నుంచి గెలిపించుకోవడం జరిగింది. నాకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ అందరికీ మరొకసారి ఎవరైతే ఈరోజు పార్టీలో వస్తున్నారో, అభివృద్ధిని చూసి, తెలుగుదేశం పార్టీ చేసే అభివృద్ధిని చూసి ఈరోజు ముందుకు వస్తున్నారో, కూటమి ప్రభుత్వం చేసే అభివృద్ధిని చూసి మీరు అందరూ ముందుకు వస్తున్నారో, ఎవరికి ఎవరు ఇబ్బంది పడి భయపడాల్సిన పని లేదు. ప్రతి ఒక్కరికి మీ మీద ఈగ వాలితే జయనాగేశ్వరుడి ముందు ఉంటాడు. దాని గురించి ఆలోచన పడాల్సిన అవసరం లేదు. మీరు ప్రతి ఒక్క విషయంలో అభివృద్ధి.
విషయంలో దూసుకుపోదాం. పెద్ద మరివీడులో నిన్ననే నేను మాట్లాడుతున్నా, చిన్న మరివీడుకు 15 లక్షలు నిన్న పైప్ లైన్ వేయించి ప్రతి దినము పెద్ద మరివీడికి నీళ్లు వచ్చేటట్టు తాత్కాలికంగా మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ పైప్ లైన్ వస్తే పెద్ద మరివీడికి నీళ్లు వస్తాయి. అంతేకాకుండా మళ్ళీ 40 లక్షల రూపాయలు మనకు అవసరం పెద్ద మరివీడికి అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. ఎవరి కాళ్ళు పట్టుకున్నా కాళ్ళు పట్టుకుని డబ్బులు తీసుకొచ్చి పైప్ లైన్ వేయించి ప్రతి ఇంటికి నేను చూశాను పల్లె నిద్రలో ప్రతి అక్క చెల్లి ఇంటి దగ్గర నీళ్ళకి అంత ఇబ్బంది పడుతున్నారు. శాశ్వత పరిష్కారం చేయించి పెద్ద మరివీడికి చెరువుతో పాటు ఆ తాగునీళ్లు, అభివృద్ధి, రోడ్లు, అత్యంత ముఖ్యమైనది పట్టాలు. ఆ పట్టాల విషయంలో నేను ఇప్పుడే చెప్పాను, ఇంతకుముందే మా లక్ష్మణ కూడా చెప్తున్నాడు. పట్టాల విషయంలో ముందుండి దానికి అతి త్వరలోనే 2-3 నెలల్లోనే పెద్ద మరివీడికి నేను వచ్చే కార్యక్రమం, పట్టాలు వచ్చే కార్యక్రమానికి వచ్చి దాన్ని పకడ్బందీగా చేస్తానని తెలియజేస్తూ.
నాయకత్వం. జై బీవీ, జై బీవీ, జై బీవీ, జై బీవీ, జై బీవీ, జై బీవీ,
జై బివి మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జై నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, జై నాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, తెలుగుదేశం, తెలుగుదేశం.
మా 200 కుటుంబాలు ఈ పొద్దు టీడీపీ పార్టీలోకి చేరుతున్నాం. ఈ అభివృద్ధి తెలుగుదేశంలో జయనాగేశ్వర రెడ్డి సార్ బాగా చేస్తాననే అభివృద్ధితోనే మేము అందరూ అంటే అన్ని కుటుంబాలు కానీ అన్ని కులాలు కానీ ఈ పొద్దు పార్టీలోకి చేరుతున్నాం సార్.
వైఎస్ఆర్ నుంచి
వైఎస్ఆర్ నుండి టీడీపీలోకి వస్తున్నాం.
వాల్మీకి నాయకులంతా మేము.
సార్ మామ.
బీటీ లక్ష్మణ, మా ఏఎంసీ చైర్మన్ ఎవరు మల్లయ్య గారు ప్లస్ రాజు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో జయ నాగేశ్వర రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ చూసి, ఆయన యువకుడైనందుకు, విద్యా అధికుడైనందుకు, ఆయన చేసే అభివృద్ధిని చూసి ఇట్లాంటి నాయకుడు ఉంటే మా ఊరితో పాటు మా మండలంతో పాటు కాన్స్టిట్యున్సీ అంతా అభివృద్ధి చెందుతుందని, భవిష్యత్తులో ఎప్పటికీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం కింద ఉండాలనే నమ్మకంతో ఈరోజు మా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆ నమ్మకాన్ని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన జయనాగేశ్వర రెడ్డి గారు మరింత బాధ్యతతోటి పెద్దమరివీడిని అభివృద్ధి పథంలో నడిచి తీసుకొచ్చే కార్యక్రమం ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళ ద్వారా చేస్తాడని, వీళ్ళ జాయినింగ్తో పెద్దమర్రివీడు మొత్తం వన్ సైడ్ టీడీపీకి ఏకగ్రీవంగా జరుగుతుందని మేమంతా అనుకుంటున్నాము. ఖచ్చితంగా ఆ దిశగా వీళ్ళంతా ప్రయత్నం చేస్తారు. పెద్దమర్రివీడు ఈ రోజు నుంచి ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి గోనెగండ్ల మండలంలో పెద్దమర్రివీడు అనే విలేజ్, అన్ని విలేజ్లు ఒక లెక్క. ఇప్పుడు పెద్దమర్రివీడు ప్రత్యేకం. ఇప్పుడు ఆయనకి దీన్ని దత్తత తీసుకుని కానీ దీన్ని ఏ విధంగా తీసుకెళ్తామో, గత ప్రభుత్వంలో ఎలా ఉండేది పెద్దమర్రివీడు, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాగైతుందో చేసి చూపిస్తామని చెప్పేసి వీళ్ళు జాయిన్ అవుతున్న ఈ వ్యక్తులందరూ.